ఓటీటీలో హిట్ అయిన యుద్ధకాండ చాప్టర్ 2. OTT ప్రపంచం ప్రతిరోజు కొత్త సినిమాలతో, ఆసక్తికరమైన వెబ్ సిరీస్లతో నిండిపోతుంది. వాటిలో కొన్ని ప్రేక్షకులను ఆకట్టించగా, కొన్ని సినిమాలు పూర్తిగా మనసును తాకేస్తున్నాయి. అచ్చం అలాంటి కథే ఇప్పుడు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. యుద్ధకాండ చాప్టర్ 2 అనే కన్నడ కోర్టు డ్రామా ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వీడియోస్లో ట్రెండింగ్లో నిలిచింది. తల్లి ప్రేమకు న్యాయం కోసం సాగిన యుద్ధం ఈ చిత్రం ఒక కథ సాధారణ తల్లి నివేదిత చుట్టూ తిరుగుతుంది. తన చిన్న కూతురుపై జరిగిన దారుణ ఘటన తల్లి జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పేస్తుంది. ఆమె కన్ను ముందే జరిగిన అఘాయిత్యానికి ఆమె ఒక నిర్ణయం ప్రాణాలు బలిగొంటుంది. ఓ చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడిన బాలుడిని కోర్టు బయట నివేదిత తుపాకులతో కాల్చి చంపేస్తుంది. అక్కడి నుండే కథ అసలైన మలుపు మొదలవుతుంది. చనిపోయిన బాలుడు ఎవరు సామాన్యుడు కాదు. అతను ఒక రాజకీయ నాయకుడి తమ్ముడు. ఆ ఎమ్మెల్యే తన అధికారాన్ని వాడుకుని కేసును మలుపు తిప్పే ప్రయత్నం చేస్తాడు. తన తమ్ముడి తప్పించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తాడు. ఒకవైపు నివేదితకు న్యాయం కావాలి, మరోవైపు సిస్టంలో లొప్పులను ఆమె వెనక్కి లాగుతుంటాయి. కోర్టులో మలుపుల మాయాజాలం. కేసును వాదించేందుకు భారత్ అనే యువ న్యాయవాది ప్రశ్న వేస్తాడు. కోర్టులో ప్రతిరోజు ఊహించని టర్నులు, సాక్ష్యాధారాలు తెర తెచ్చుకుంటాయి. నిజం ఎవరి వైపు? నివేదిత చేసిన పని న్యాయమా? ఎమోషన్కి చోటుందా? లేక చట్టం తన దారిలో నడవాలా? ఇవన్నీ థ్రిల్లింగ్ మూడ్లో సాగుతాయి. చివరి వరకు ఉత్కంఠ భరితం. యుద్ధకాండ్ చాప్టర్ 2 cinema మొదటి పది నిమిషాల్లోనే ప్రేక్షకుడిని కథలో లాగేసి క్లైమాక్స్ వరకు కూర్చోబెడుతుంది. చివరికి ఎవరు గెలిచారు? తల్లి ప్రేమ తుదిలో న్యాయం పొందిందా అన్నది తెర మీద చూడాల్సిందే.